Guntakal అభ్యర్థిగా గుమ్మనూరు జయరాంను ప్రకటించింది టీడీపీ. అయితే జయరాంకు టికెట్ ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ వర్గీయులు. జయరాంకు సహకరించబోమని చెప్తున్నారు స్థానిక టీడీపీ నేతలు. గుంతకల్ అభ్యర్థిగా గుమ్మనూరు జయరాంను ప్రకటించింది టీడీపీ. అయితే జయరాంకు టికెట్ ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ వర్గీయులు. జయరాంకు సహకరించబోమని చెప్తున్నారు స్థానిక టీడీపీ నేతలు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ అనంతపురం నుంచి శ్రీనివాస్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీనివాస్, గుంతకల్ అభ్యర్థిగా గుమ్మనూరు జయరాంను టీడీపీ అధిష్టానం నిరసనలు ఆందోళనలు లెక్క చేయకుండా ప్రకటించింది. కానీ స్థానికంగా ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి? సహకరించమంటూ కూడా అపోజిషన్ వర్గం భీష్మించుకుని కూర్చుంది. ఏంటి ఈ డ్యామేజ్ ఎలా కంట్రోల్ చేస్తారు?
మొదటి నుంచి Gummanur Jayaram అభ్యర్థిత్వాన్ని టీడీపీకి సంబంధించిన శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. వైసీపీకి సంబంధించి టికెట్ ఆలూరు టికెట్ రాకపోవడంతో ఎంపీగా పోటీ చేయాలని చెప్పి వైసీపీ అధిష్టానం భావిస్తుంది. అయితే వైసీపీ అధిష్టానం మాత్రం ధిక్కరించి టీడీపీలో చేరిన తర్వాత ఎటువంటి పరిస్థితులు అంటే టీడీపీలో చేరక ముందే విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి తాను గుంతకల్ ఇంటికి పోటీ చేస్తానని Gummanur Jayaram అధిష్టానంకు ముందే ఒక మాట చెప్పిన పరిస్థితి. అదే సమయంలోనే పార్టీ అధిష్టానం చెప్పక ముందే ఎలా తన పేరు ప్రకటించుకుంటానంటూ గుంతకల్ సంబంధించిన టీడీపీ శ్రేణులు భగ్గుమన్న పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ సైతం గుమ్మనూరు రాకుండా తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి ఉంది. అప్పటి నుంచి దాదాపుగా ఇతను టీడీపీ పార్టీలో ఆఫీసు చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు దశల వారీగా అటు తెలుగు మహిళలతో పాటు టీనేజ్ విద్యార్థులు అలాగే పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు దశల వారీగా ఆందోళన చేస్తున్న పరిస్థితి. 2 రోజుల క్రితం కూడా ఎటువంటి పరిస్థితుల్లో Gummanur Jayaram కు టికెట్ ఇస్తే సహకరించమని చెప్పి స్థానికంగా ఏదైతే టీడీపీ శ్రేణులు ఆందోళన నిర్వహించారు. అలాగే గుమ్మనూరు జితేంద్ర గౌడ్ ముద్దు అంటూ కూడా నిరసన తెలిపిన పరిస్థితి. అయినప్పటికీ అధిష్టానం ఆందోళనలు నిరసనలు లెక్క చేయకుండా ఒక్కసారిగా గుమ్మనూరు ఎవరైతే ఉన్నారో జయరాం వైపు అధిష్టానం మొగ్గు చూపినట్టు పరిస్థితి. ఒక బీసీ ఈక్వేషన్ ప్రధానంగా ఇక్కడ పనిచేస్తున్నట్టు చెప్తున్నప్పటికీ జితేంద్ర గౌడ్ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు, మిగిలిన ఎవరు వచ్చినా కానీ తాము సహకరిస్తామని చెప్పిన పరిస్థితి. ఎందుకంటే Gummanur Jayaram ఆదోళనలో చేసిన అరాచకాలు దందాలకు సంబంధించి మొదటి నుంచి గుంతకల్ వాసులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అదే సమయంలో Gummanur Jayaram చంద్రబాబుపై చేసిన తీవ్ర వ్యాఖ్యలు కూడా వారు ఈ సందర్భంగా ఉదాహరిస్తున్న పరిస్థితి. చంద్రబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన గుమ్మనూరుకు జయరాంకు ఎందుకు టికెట్ ఇస్తున్నారని చెప్తూ స్థానికంగా ఉన్న గుంతకల్ టీడీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఇవాళ కూడా టీడీపీకి సంబంధించి Gummanur Jayaram అభ్యర్థిత్వాన్ని ప్రకటించడంతో వెంటనే కొంతమంది టీడీపీకి సంబంధించిన స్థానిక నాయకులు కూడా రాష్ట్ర సమావేశం ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. వారు భవిష్యత్తు సంబంధించి ఎలాంటి కార్యాచరణ ప్రకటించాలో కూడా ఇవాళ రేపట్లో ప్రకటించే ఉద్దేశంలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
All right Srinivas, thanks for the live updates.